హాయ్ అండి అందరికీ. ఈ ఎండాకాలం వేడి నుండి రక్షించి ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం. ఈ పాయసాన్ని బయట పని మీద తిరిగే వాళ్లకు చేసి పెడితే ఒంటికి చలువ చేస్తుంది. ఎలా చేసుకోవాలంటే ముందుగా ఇందుకోసం ఒక హాఫ్ గ్లాసు సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట పాటు నానపెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానపెట్టుకోవడం వలన తొందరగా ఉడికిపోతాయి. తర్వాత అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పును తీసుకోవాలి. స్టవ్ని వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి ఈ పెసరపప్పును వేసుకొని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులోకి కూడా నీళ్ళను వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత రెండు గ్లాసుల నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ని వెలిగించుకొని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఇలా మెత్తగా ఉడికిపోతాయి. తర్వాత మనము గరిటెతోనే ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల నీళ్ళను వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి కాస్త వేడెక్కిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులోకి వేసుకోవాలి. ఆ సగ్గుబియ్యంలో ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకోవడం వలన సగ్గుబియ్యం ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇవి ఉడికిన తరువాత ఈ సగ్గుబియ్యాన్ని మనం పెసరపప్పులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి రెండు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేసుకుని ఉడికించుకున్న తర్వాత కాసిన్ని సేమియాలు వేసుకోవాలి. సేమియాలు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా తినేసేయచ్చు. సేమియాలు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. సేమియాలు ఉడికిన తర్వాత మన రుచికి తగినట్లు బెల్లం వేసుకోవాలి. నేనైతే ఒక మూడు వందల గ్రాముల బెల్లాన్ని ఇలా పొడి చేసుకుని వేసుకున్నాను. బెల్లం బాగా కలిసిపోయిన తర్వాత ఇలాచీని వేసుకోవాలి. తర్వాత ఇలాచీని వేసుకున్న తర్వాత స్టవ్ను ఆపేసుకొని కాచి చల్లార్చిన పాలను కొన్ని కొన్నిగా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ని ఆపకుండా వేసుకుంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా స్టవ్ని ఆపేసి కొన్ని కొన్నిగా వేసుకోవాలి. తర్వాత స్టవ్ని వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు అలాగే ద్రాక్ష అన్నీ ఏ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత ఇవి వేగిన తర్వాత వీటిని ఆ పాయసంలో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి.
పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం. ఇది ఆరోగ్యానికి ఈ ఎండాకాలం చాలా మంచిది. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్.